ఈ కథ పేరు మార్పు. జయానందుడి గురుకులంలో ఎంతో మంది విద్యార్థులు ఉండేవారు. ఆయన తన చేతుల మీదుగా ఎందరినో తీర్చిదిద్దారు. అయితే అజేయుడు, విజేయుడు అనే రాకుమారుల విషయంలో మాత్రం ఓ సమస్య ఎదురైంది. వాళ్ళు ఇద్దరూ ఏ పాఠాన్నైనా ఎంతో ఉత్సాహంగా చదవడం మొదలుపెట్టేవారు. కానీ మొదలుపెట్టిన కాసేపటికే ఉత్సాహం అడుగంటేది. దాంతో చదువుతున్న పాఠాన్ని మధ్యలోనే ఆపేసి మరో పాఠం చదవడం మొదలుపెట్టేవారు. అది గమనించిన జయానందుడు వారిలో ఎలాగైనా మార్పు తీసుకురావాలి అని అనుకున్నాడు. ఒకరోజు ఇద్దరినీ పిలిచి ఆశ్రమంలో మొక్కలు నాటడానికి గుంతలు తవ్వే పని అప్పగించాడు. వాళ్ళు కాస్త తవ్వగానే, ఇక్కడ మట్టి బాగా లేదు, అదిగో అక్కడ తవ్వండి అని మరో చోటు చూపించాడు. అక్కడ తవ్వడం మొదలు పెట్టగానే మరో చోట తవ్వమనేవాడు. ఇలా గురువుగారు నాలుగైదు సార్లు చెప్పేసరికి, ఇలాగైతే గుంతలు తవ్వడం ఎలా పూర్తవుతుంది, మొక్కలు నాటడం ఎప్పుడు పూర్తవుతుంది అని ధైర్యం చేసి గురువుగారిని ప్రశ్నించారు శిష్యులు. ఎందుకు పూర్తి కాదు? తప్పకుండా పూర్తవుతుంది. మీరు అది కొంచెం ఇది కొంచెం చదువుతూ చదువుల్ని ఎలా పూర్తి చేస్తారో ఇది అలాగే పూర్తవుతుంది అని అన్నారు. ఆ మాటలు అర్థం కాక రాకుమారులు అయోమయంగా చూశారు. అప్పుడు గురువుగారు, మీరు పొద్దున్నే ఒక పాఠం మొదలు పెడతారు, అది పూర్తి కాకుండానే మరొకటి చదువుతారు. ఇలా అయితే మీ విద్యాభ్యాసం ఎప్పుడు పూర్తవుతుంది అని ప్రశ్నించారు. వారికి గురువుగారి మాటల్లోని ఆంతర్యం అప్పుడు అర్థమైంది. ఆ తర్వాత నుంచి మధ్యలో దేన్ని వదిలేయకుండా చక్కగా సంపూర్ణంగా చదవడం మొదలుపెట్టారు అజేయుడు, విజేయుడు. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ పనైనా మొదలు పెట్టాక మధ్యలో వదిలేయకుండా శ్రద్ధతో పూర్తి చేయాలి.